నమస్కారం. KTR కి ఊహించని మరో షాక్ అయితే తగిలింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి ఊహించని షాక్స్ అయితే తగులుతున్నాయి. వివరాలు చూస్తే గ్రేటర్ హైదరాబాద్లోని గులాబీ పార్టీకి గుబులు పట్టుకుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ స్థానం కేవలం ప్రతిపక్షానికి పరిమితం కాగా ఇప్పుడు ఆ పార్టీలో కొనసాగేందుకు పలువురు ప్రజాప్రతినిధులు ఇష్టపడటం లేదని సమాచారం. కాంగ్రెస్ పార్టీ తొలిసారి రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చి కనీసం 10 ఏళ్లు అధికారంలోకి ఉండవచ్చునన్న అంచనాలతో గులాబీ పార్టీకి చెందిన కార్పొరేటర్లు కొందరు ఇప్పటికే కాంగ్రెస్ వైపు ఆశగా చూస్తున్నట్లు సమాచారం. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR 2 రోజుల క్రితం నిర్వహించిన సమీక్షకు 20 మంది పై కార్పొరేటర్లు డొమ్మా కొట్టడంతో వారు పార్టీని వీడనున్నట్లు జరుగుతున్న ప్రచారానికి బలాన్ని చేకూరుస్తోంది. హైదరాబాద్ నగరంలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ కనీసం జీహెచ్ఎంసీలోనైనా బలాన్ని పెంచుకునేందుకు కార్పొరేటర్లు ఆపరేషన్ ఆకర్షణ నిర్వహించి పార్టీలో కలుపుకుంటుందన్న భయం గులాబీ పార్టీలో అయితే స్పష్టంగా కనిపిస్తోందన్నారు. మొత్తంగా 60 మంది కార్పొరేటర్లు ఉండగా KTR సమావేశానికి కేవలం 43 మంది హాజరైనట్లు సమాచారం. గైర్హాజరైన 17 మంది కార్పొరేటర్లతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు డిసెంబర్ 3న అసెంబ్లీ ఎన్నికలు వెలువడిన తర్వాత కొందరు, సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణం చేసిన తర్వాత మరికొందరు కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఉన్నట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు ఆపరేషన్ ఆకర్ష్ నిర్వహించి పార్టీలోకి ఆహ్వానిస్తుందన్న విషయం KTR కూడా ముందే పసిగట్టి మీటింగుకు హాజరైన కార్పొరేటర్లను పార్టీలోనే కొనసాగేలాగా అసెంబ్లీ సీట్లు పెరిగితే బీఆర్ఎస్ పార్టీలో నేడు కార్పొరేటర్లుగా ఉన్న వాళ్ళకే మున్ముందు ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పిస్తామంటూ ప్రకటన చేశారనే చర్చ రాజకీయాల్లో విస్తృతంగా జరుగుతోంది.